రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ శ్రీ కాళహస్తి పట్టణం గాలిగోపురం వద్ద మాజీ ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి నేతృత్వంలో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ మిథున్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉండగా రాజకీయ కక్షతో అరెస్టు చేయటం దారుణం కూటమి కక్ష పూరిత రాజకీయాలకు కాలం చెల్లింది చంద్రబాబు కూటమి అరాచకాలపై ప్రజలు తిరుగుబాటు చేసే రోజు దగ్గరలోనే ఉందన్నారు అలాగే పవన్ కళ్యాణ్ పై విమర్శలు చేస్తూ ప్రజా సమస్యలపై మాట్లాడకుండా సినిమాల రేట్లపై దృష్టి పెట్టడం విచారకరమన్నారు లిక్కర్ స్కామ్ వట్టి కల్పనని వైసీపీ నేతలపై పెట్టిన కేసులకు ఎలాంటి ఆధారాలు చూపలేదని ఆయన ఆరోపించారు భవిష్యత్తులో ఈ కక్షపూరిత చర్యలకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు తొక్కుకుంటూ తొక్కుకుంటూ భారతదేశం బ్రిటిషోడు పాలినాడు ఎంతో ఎంతోమంది వచ్చారు ఈ గడ్డ మీద అనగదొక్కాలన్న వాళ్ళు కూడా భూస్థాపిత్యం అయిపోయినారు ఈరోజు తెలియజేస్తున్నాను రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అది పిల్లలు కూర్చొని గోళీలు ఆడుకునేలాగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంది ఈ చిన్నపిల్లకాయల మెంటాలిటీ ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ రెడ్ బుక్ ఏంది రెడ్ బుక్ ఏంది మీరు చేయాల్సిన బుక్కులు ఏమున్నాయి ఆరోగ్యశ్రీ పథకాలు అదే ఉంటే మహిళలకు వందల రూపాయలు ఇచ్చారు ఆ ఓటు మీద ఆ ఎన్ని డైవర్షన్ కావాలంటే ఒక నెలలో ఒకరు అరెస్ట్ ఇంకొక నెలలో ఇంకొకరు అరెస్ట్ ఎంతసేపు అయినా మిత్రడు ప్రూఫ్లు ఉన్నాయా గ్రూపులు ఏమైనా ఉన్నాయా అరెస్ట్ చేసేదానికి ఈరోజు తెలియజేస్తున్న ఉండవల్లి గారు చెప్పారు అర్థమైందా మీకు అర్థమైందా డిపాజిట్లు కూడా రావని చెప్పారు ఇంకా శాశ్వతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని తెలియజేయడం జరిగింది ఈరోజు మిదిిన ఎవరికైనా హాని చేసే మనిషి ఎప్పుడైనా ఎవరికైనా హాని చేసినట్టుందా ఆయన ఏమున్నా కూడా రాష్ట్ర ప్రయోజనం కోసం జగనన్న తమ్ముల్లాగా ఈరోజు ఢిల్లీలో పోయి పోరాడి మనకు రావాల్సిన డబ్బులు మనకు రావాల్సిన రోడ్లు ఈ రోజు మీరు ఎంజాయ్ చేసే రూట్లు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మిదనన్న ఆధ్వర్యంలో హైవేలు కూడా వచ్చినాయంటే మా ఎంపీ గారు గురుమూర్తి గారు వీళ్ళందరూ ఈ రోజు రాష్ట్రానికి ముందు తీసుకుంటే ఈ రోజు మీరు దాన్ని చూపించి మాకు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి ఈరోజు ఒకటే ఈరోజు ఉమ్మ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను ఈరోజు దేవరాలు ఏం చేసినవారా చిన్నవాడ అంటే నేను ఇది సాధించానని చెప్తారు మీరు సాధించింది ఏం చెప్ప అరెస్ట్ లో ఇంకేం సాధించారు ఆరు వందల రూపాయలు ఎందుకంటే ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి కొంత ఎక్కువ పెంచు ఏడు వందల రూపాయలు మళ్ళీ కూడా ఏడు వందల రూపాయలు పెంచేదానికి ఆయన వచ్చేట గవర్నమెంట్ ఆయన మనం చెప్తాడు గవర్నమెంట్ లో నేను వచ్చాను ఈరోజు ఇంత అద్భుతంగా మాడికాయలు బాబు రైతులు ఆ ఓట్లు ఏంటయ్యా అయ్యా రాష్ట్ర ప్రజల ఆలోచించండి మీరు పది లక్షల రూపాయలు నష్టకుండా ఒక్క రైతు పది లక్షల నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి నలభై బస్తాలు పడతాయి ఒక్కొక్క బస్తా మీద ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు తగ్గింది ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టయిన్ వేసుకున్న ఇరవై రూపాయలు వేసుకుంటే రెండు పంటలకు నలభై వేలు అవుతుంది ఐదు ఉంటే ఎంత అవుతుంది లక్ష రూపాయలు అవుతుంది ఒక పంటకి రెండు పంటలకు రెండు లక్షలు అవుతుంది ఐదు సంవత్సరాలు పది లక్షలు ఒక్క ఓటు విలువ పది లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు జగన్ ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ పది లక్ష రైతు అనేవాడు ఇంకేనా మామిడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే అదేదో ఆయన ఏడు వందల రూపాయలు ఇచ్చే బదులు ఆ మామిడికాయలు అన్న వాళ్ళ ఆడేరు ప్రసాదాలు ఇచ్చినట్టుగా మాడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళ వాళ్ళు ఫ్యాన్స్ తల ఒక కేజీ తీసుకొని పోయినా కూడా రోజు హ్యాపీ అయిపోయి ఉంటారు రోజు మాడికాయ సోదరు అసలు యూరియా ఎత్తుకుంటే ఇంకెత్తులే యూరియా గురించి ఎత్తుకుంటే ఇంకా ఆ డౌరు అన్నప్పుడు జగన్మని ఉన్నప్పుడు ఏమి చూడాల ఎవరికి ఎన్ని కావాలంటారు ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఏం చేసినా కూడా అన్ని వడ్డీలు చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి తీరుతారు మీరు ఏదో మేము బుక్ లో రాసుకున్నాం మేము ఆ బుక్ లో రాసుకున్నాం మేము ఈ బుక్ లో రాసినాం ఈరోజు తెలియజేస్తున్న రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త లీడరు వాడు వాడు తో ఇంట్లో కూర్చొని రాసుకుంటున్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా నాయకులు ఎవరుండ్రేడా అంతా ఫారిన్కి వెళ్తారు ఉండరు ప్రతి ఒక్కరు తప్పించుకెళ్ళిపోతారు ఎందుకని చెప్పు వాళ్ళు చేసే అవినీతి అంతా కూడా బయట వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి చాలా పెద్దోళ్ళు నలభై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు రెడ్ లో ఎర్ర బుక్లు బుక్ లో ఎర్రజన్ని ఎర్రజాన్ని ఎన్ని అందరూ ఎన్ని పనికిరావు దయచేసి ఎన్ని కూడా ఆలోచించుకొని మిథున్ రెడ్డి అరెస్ట్ మేమంతా ఈ రోజు జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ప్రతి దగ్గర సంఘీభావం కలుస్తున్నాడు ప్రతి దగ్గర సంఘీభావం తెలుస్తుంది ఎందుకని ఒక మంచి వ్యక్తిని ఒక అమాయకుని తీసుకుపోయి జైల్లో పెడితే ఎవరికైనా కూడా పౌరుస్ వస్తుంది ఎవరికైనా కూడా ఇది జనాలు రేపు ఓటు రూపంలో చూపిస్తారని తెలియజేస్తున్నాం దయచేసి ఈరోజు ఈ అరెస్ట్ అంతా మేము ఖండిస్తున్నాం మహానుభావుడు మహాత్మా గాంధీ అంబేద్కర్ వీళ్ళందరూ కూడా దేశం బాగుండాలి అందరూ ఉమ్మడిగా ఉండాలనుకున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ని తమిళనాడు రాజకీయాలకు తీసుకుని వచ్చేసారు తమిళనాడులో రాజకీయాలు ఎట్లుంటాయి ఖచ్చిసారి ప్రతిమగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు తీసుకొచ్చినారు అభివృద్ధిలో తీసుకురాల కేసుల్లో పోటీ పడుతున్నారు మా కాలసీ రెండు వందల డెబ్బై కేసులు అట్ట రాష్ట్రంలో పోటీ ఎవడు ఎక్కువ కేసులు పెడితే ఆ ఎమ్మెల్యే మంచి అంట ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ